విజయవాడలో ఏప్రిల్ 2వ తేదీ యాదవ కార్పొరేషన్ చైర్మన్గా నరసింహ యాదవ్ ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా Tirupati లో నిర్వహించే ర్యాలీని విజయవంతం చేయాలని టీడీపీ నాయకులు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ ఏప్రిల్ 4వ తేదీ Tirupati లోని జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నుండి గాంధీ రోడ్డు మీదుగా తుడా కచ్చపి ఆడిటోరియం వరకు తలపెట్టిన అభినందన సభ మరియు ర్యాలీని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. టీడీపీ నాయకులు కట్టా జయరాం యాదవ్, మహేష్, హేమంత్, భరణి, అశోక్ సామ్రాట్ యాదవ్లు ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ యాదవులకు సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్యంగా అంటే నరసింహ యాదవ్కి ఆంధ్రప్రదేశ్ యాదవ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చారు. దానికి 1వ తారీఖు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం నందు 2వ తారీఖు విజయవాడలో ప్రమాణ స్వీకారోత్సవం మొత్తం స్టేట్ బాడీ మొత్తం అక్కడ చేస్తున్నారు. దానికి సంబంధించి అక్కడ అయిపోయిన తర్వాత 4వ తారీఖు Tirupati లో మన జ్యోతిరావు పూలే విగ్రహం కాడి నుంచి కచ్చేపి తుడా ఆఫీస్ కచ్చేపి వరకు ఒక ర్యాలీ, అక్కడ ఆయనకు అందరూ సన్మాన కార్యక్రమం ఈ విధంగా ప్రోగ్రాం ఫిక్స్ చేసినది. దీనికి సంబంధించి Tirupati జిల్లా, Tirupati చుట్టుపక్కల అందరూ యాదవులందరూ, ఉమ్మడి జిల్లా మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి సభ్యులు, బీసీ నాయకులందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారిని యాదవ్ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్గా నియమించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా బీసీలకి మరి ముఖ్యంగా యాదవులకి పెద్దపీట వేస్తుంది ఒక తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు నుంచి నేడు చంద్రబాబు నాయుడు వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బీసీలు వెంటే ఉంటుంది. బీసీల అభ్యున్నతి కోసం ఎప్పుడు కృషి చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా నరసింహ యాదవ్ గారు కూడా బీసీల్లో సీనియర్ నాయకులు. ఆయన్ని యాదవ్ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్గా వచ్చే నెల 2వ తారీఖున విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ ప్రమాణ స్వీకారానికి కూడా Tirupati ఉమ్మడి జిల్లా సంబంధించి నాయకులందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయాలని కూడా ఆహ్వానిస్తున్నాం.
ఏప్రిల్ 2వ తేదీ విజయవాడలో యాదవ కార్పొరేషన్ చైర్మన్గా నరసింహ యాదవ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ తర్వాత Tirupati లో 4వ తేదీ జ్యోతిరావు పూలే విగ్రహం నుంచి మన తుడా కచ్చేపి స్టేడియం వరకు ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీలో Tirupati జిల్లా టీడీపీ నాయకులు మరియు బీసీ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.